Welcome to my channel. AP TET social studies వర్షము నదులు అనేటువంటి పాఠ్యాంశం నుండి బిట్స్ని ప్రాక్టీస్ చేద్దాం. బాష్పీభవనం అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ రెండవది, నీరు ఆవిరిగా మారే ప్రక్రియ. ఆర్ద్రత అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ మూడవది, గాలిలోని నీటి ఆవిరి. చెమట ద్వారా ఆవిరి కాక ఒక్కగాను జిగటగాను ఉండే దానిని ఎలా పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ రెండవది, గాలిలో ఆర్ద్రత ఎక్కువ. నైరుతి ఋతుపవనాలు వీచే మార్గము? కరెక్ట్ ఆన్సర్ అరేబియా సముద్రం నుండి బంగాళాఖాతం. నైరుతి ఋతుపవనాలు ఏ కాలంలో వీస్తాయి? కరెక్ట్ ఆన్సర్ వేసవి కాలం. నైరుతి ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్లో ఈ నెలలో ప్రవేశిస్తాయి. కరెక్ట్ ఆన్సర్ జూన్ నెలలో. నైరుతి ఋతుపవనాలు ఆంధ్రప్రదేశ్లో మొదట ఏ జిల్లాలను తాకుతాయి? చిత్తూరు, కర్నూలు. ఆంధ్రప్రదేశ్కు చేరిన నైరుతి ఋతుపవనాల స్థితి ఏ విధంగా ఉంటుంది? తక్కువ తేమ కలిగిన పొడి మేఘాలు. తుఫాను సమయంలో గాలులు వీచే దిశ? అన్ని వైపుల నుండి కేంద్రానికి గాలి వీయడం. ఆంధ్రప్రదేశ్లో తుఫానులు ఏర్పడే కాలము జూన్ నుండి డిసెంబర్ వరకు. నైరుతి ఋతుపవనాల కాలము జూన్ నుండి అక్టోబర్ వరకు. ఈశాన్య ఋతుపవన కాలం అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు. క్రింది వాటిలో పశ్చిమ కనుమల్లో జన్మించని నది ఏది? వంశధార. తూర్పు కనుమల్లో జన్మించని నది ఏది? తుంగభద్ర. క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లోని తూర్పు కనుమల్లో జన్మించే నది?
మాచ్ఖండ్. క్రింది వాటిలో రాయలసీమలో ప్రవహిస్తున్న నదులను గుర్తించుము. తుంగభద్ర, పెన్నా, కృష్ణ. వరద మైదానం అనగానేమి? నదికి ఇరువైపులా చెట్లు లేని భాగం. 2014లో విశాఖ నగరానికి నష్టం కలుగజేసిన తుఫాను హుదూద్ తుఫాను. ధవళేశ్వరం ఆనకట్ట ఏ నదిపై కలదు? గోదావరి. గోదావరి పొడవు 1465 కిలోమీటర్లు. పులిచింతల ప్రాజెక్టు ఏ నదిపై కలదు? కృష్ణా జిల్లా. ఈశాన్య ఋతుపవనాలకు చెందని అంశం. ఒకటవది, అక్టోబర్ తర్వాత వాయు దిశ మారి ఈశాన్య దిశ వైపు పవనాలు వేస్తాయి. ఈ క్రింది వానిలో సరికాని అంశం ఏది? నాలుగవది సరికానిది అంటే ద్రవీభవన ప్రక్రియలో ఆ ప్రదేశంలో వృక్షాలు కీలకంగా పనిచేస్తాయి. ఇటువంటి బిట్స్ కొరకు ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.